టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగంగా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య ఫైనల్ ఫోర్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్లో భారీ మార్పులతో బరిలోకి దిగుతున్న టీమిండియా. టీమిండియాలో అతన్ని పక్కన పెట్టేసి అతని స్థానంలో యశస్వి జైస్వాల్ను తీసుకోవాలని టీమిండియా జట్టు మేనేజ్మెంట్ చూస్తుంది. అతను ఎవరో కాదు, శివమ్ దుబే. శివమ్ దుబే ఈ వరల్డ్ కప్లో ఒక్క మ్యాచ్ అంటే ఒక్క మ్యాచ్ కూడా సరిగ్గా ఆడలేదు. కాబట్టి అతన్ని పక్కన పెట్టేసి అతని స్థానంలో డేంజరస్ బ్యాట్స్మెన్ అయిన యశస్వి జైస్వాల్ను తీసుకోవాలని రోహిత్ సేన చూస్తుంది. ఎందుకంటే విరాట్ కోహ్లీ కూడా ఓపెనర్గా చాలా ఇబ్బంది పడుతున్నాడు. కాబట్టి యశస్వి జైస్వాల్ను జట్టులోకి తీసుకుంటుంది. ఎందుకంటే యశస్వి జైస్వాల్ ఓపెనర్గా చాలా అద్భుతంగా రాణిస్తాడు. కాబట్టి అలాగే రోహిత్ శర్మకు సరైన జోడీ యశస్వి జైస్వాలే. కాబట్టి యశస్వి జైస్వాల్ను తీసుకుంటే బాగుంటుంది. అలాగే విరాట్ కోహ్లీ ఫస్ట్ డౌన్లో వస్తే టీమిండియాకు మరింత బలం చేకూరుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆడిన మ్యాచ్ల్లో విరాట్ కోహ్లీ ఏ ఒక్క ఇన్నింగ్స్ కూడా సరిగ్గా ఆడలేదు. కాబట్టి విరాట్ కోహ్లీ ఫస్ట్ డౌన్లో వస్తే మాత్రం చెలరేగిపోయి బౌలర్లకు చుక్కలు చూపిస్తాడని అంటున్నారు. కాబట్టి యశస్వి జైస్వాల్ను తీసుకుంటే ఓపెనర్గా అతడు కనుక జట్టులో ఉంటే మాత్రం టీమిండియాకు బ్యాటింగ్ పరంగా మరింత బలం చేకూరుస్తుంది. ఎందుకంటే ఓపెనర్గా లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అది వేరే లెవెల్లో ఉంటుందని మాజీ క్రికెటర్లు అంటున్నారు.